ఎట్లుంటుందో
మనం ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఇప్పుడు మాది ఒరిజినల్ అని మేము చెప్పడం కోసం వస్తుందండి, వస్తుంది,
దీన్ని వేసి
వస్తుంది. ఇది థర్మాకోల్ కాదండి. ఇప్పుడు మీకు తెలుసు కదా, థర్మాకోల్ అసలు కరగదు. భూమిలో పెట్టినా నువ్వు దేంట్లో పెట్టినా కూడా కరగదు. 10 సంవత్సరాల తర్వాత తీసినా కూడా థర్మాకోల్ అట్లాగే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఇది మాది ఫ్లాక్స్ ఆయిల్. నేను చెప్పా కదా అవిసె గింజల నూనె అని. మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ ఎట్లా తగ్గిపోతుంది అనేది తెలుసుకోవడం కోసం నేను కొంచెం వేసాను, నేను ఎక్కువ కూడా వేయలేదు, ఇంకా చాలా ఉంది దీంట్లో.
బ్యాడ్ కొలెస్ట్రాల్ని అట్లా తగ్గిస్తుంది అన్నట్టు.
కొలెస్ట్రాల్ తగ్గడం కోసం చాలా మంది ఆపరేషన్స్ చేయించుకుంటున్నారు. లాపరోసెక్షన్ తెలుసు కదా మీకు, చాలా మంది చనిపోయారు కూడా ఆపరేషన్ సక్సెస్ అవ్వక. ఒక కొవ్వు పొరని ఆపరేషన్ సర్జరీ చేసి తీసేస్తారు మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గకపోతే. అలాంటి కొలెస్ట్రాల్ని కూడా ఈ ఫ్లాక్స్ ఆయిల్ కేవలం అవిసె గింజలు ఎక్కడ ఏ ల్యాబ్కి వెళ్ళి మీరు టెస్ట్ చేయించుకున్నా దీంట్లో ఎలాంటి కెమికల్ కానీ డ్రగ్ కానీ లేదు. ఇది కేవలం అవిసె గింజల నూనె అని మాత్రమే చెప్తారు. మీరు ఎక్కడికి వెళ్ళైనా టెస్ట్ చేయించుకోవచ్చు. చూడండి,
మొత్తం కరిగిపోయింది సార్. అలా కరిగిస్తుంది అన్నట్టు.
ఇంత ఈజీగా కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది.
మట్టిలో పెట్టినా కూడా కరిగిపోనిది చెడు కొలెస్ట్రాల్ను ఆ విధంగా కరిగిస్తాయి సార్ అన్నట్టు ఈ ఫుడ్ సప్లిమెంట్స్.
ఇవి నేను రోజుకి 2 తీసుకుంటాను.
ఈ థర్మోకాల్ చూపిస్తారు కదా, చెడు కొలెస్ట్రాల్ లాంటిది ఏదైనా పెట్టి చూపించగలరా?
చెడు కొలెస్ట్రాల్ అంటే మనకి ఎట్లా తెలుస్తుందండి?
బాడీలో మనం వేసుకుంటే ఏమన్నా అవుతుందా అని మీకు
మన డౌట్.
అది ఇప్పుడు మీకు
తెలియదు కదా అమ్మాయి.
వస్తుంది కదా సార్.
రావాల్సిన డౌట్
అవును.
అంటే
ఏంటంటే,
కొలెస్ట్రాల్ బాడీలో ఉంటదిగా.
డౌట్ వచ్చింది కరెక్టే బిడ్డ.
అవును,
అదే.
చెడు కొలెస్ట్రాల్ కూడా ఏమైనా ఉంటుందా
రావాలి, మీకు డౌట్ రావాలి.
ఆ!
అట్లాంటిది ఏమైనా సప్లిమెంట్?
ఇట్లాంటి
ఇది చెడే కదా,
ఆహా! అట్లా అంటారా?
ఇది చెడే కదా, ఇది ఏ
ఇది ఇప్పుడు మన బాడీలోకి వెళ్తుందండి.
ఇది థర్మోకాల్ ఓకే,
అవునవును.
కాదు సార్, ఇది భూమిలో వాత పెట్టినా కరిగనిది, అట్లాంటిది కరిగిందంటే మనం
నాకు అర్థమైంది. అందరి డౌట్ క్లియర్ అవుతుందని చెప్పి.
ఆ! డౌట్ డౌట్
బాడీలో ఉన్న
అదే.
ఇంకా ఇంకొక
అదే.
సార్.
డౌట్ కూడా రావాలి మీకు.
చెడు కొలెస్ట్రాల్ ఎట్లా కరిగిస్తుంది అనేది
నాకైతే వచ్చింది ఇది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది మీ ముందే వేసుకుంటా.
వేసుకోవడంతో ఏముంది కానీ
ఆహా కాదు కాదు,
లేదు క్వాలిటీ గురించి మన డౌట్ పడకుండా,
క్వాలిటీ డౌట్ అంటే భయమేస్తది కదా మనకు.
డౌట్ పడకుండా
నేను ఇప్పుడు ఏదైతే వాడినో
దానివల్ల మనకేమైనా
అది
అది నేను వాడుతున్నా, నిరభ్యంతరంగా వాడుతున్నా.
ఓకే, ప్రాక్టికల్
ఈ టైం అని కాదు. ఇప్పుడు మనకి బయట
ఈ మొక్కతి కాదు, మేమందరం వాడి దీని రిజల్ట్ తెలిసిన తర్వాతనే వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నాం సార్, ఇదేందన్నది తెలుసుకోవడానికి.
అయితే నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు బయట మనకి బీపీ టాబ్లెట్స్ ఎప్పుడు వేసుకోవాలండి? షుగర్ టాబ్లెట్స్ ఎప్పుడు వేసుకోవాలి?
రెండు పూటలు వేసుకో.
చెప్పు.
అన్నం తినే కంటే ముందు వేసుకోవాలి, అంతే కదా.
మార్నింగు, నైటు. ఆ!
ఇప్పుడు ఈ సప్లిమెంట్స్ మీరు మార్నింగ్ వేసుకోవచ్చు, మధ్యాహ్నం వేసుకోవచ్చు, రాత్రి వేసుకోవచ్చు, సాయంత్రం వేసుకోవచ్చు. ఈ సప్లిమెంట్స్కి టైం అనేది లేదు.
ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
మీరు ఈ టైంలోనే వేసుకుంటే పనిచేస్తుంది అనేది లేదు. మీరు ఏ టైంలో వేసుకున్నా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కూరగాయలతోటి విత్తనాలతోటి తయారైన పదార్థం కాబట్టి మీరు ఎప్పుడు వేసుకున్నా కూడా పనిచేస్తుంది. కొంచెం
భోజనం చేయంగానే వేయచ్చు, భోజనం చేయకముందు వెంటనే, బిఫోర్
చెయ్యక ముందు కూడా
ఏంటి సార్?
ఇమీడియట్గా చేయొచ్చు, ఆఫ్టర్ కూడా ఇమీడియట్గా చేసుకోవచ్చా?
వాటర్ వాటర్ గొంతులో ఇరుక్కుంటుంది.
ఇప్పుడు వేసుకుని వెంటనే భోజనం.